హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం ఒకసారి. అభివృద్ధి సంక్షేమం కాంగ్రెస్ లక్ష్యం, అవి ప్రభుత్వానికి రెండు కళ్ళ లాంటివి. వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య గారు ఇక్కడ మనకి చెప్తా ఉన్నారు. సో ఖచ్చితంగా అభివృద్ధి జరగాలి, డెవలప్మెంట్ జరగాలి, అన్ని రంగాల అభివృద్ధి జరగాలి. ఉన్నటువంటి విద్యార్థుల అయితేనేమి, నిరుద్యోగుల పరిస్థితి అయితేనేమి, అదేవిధంగా మనం చూసుకున్నాం రైతన్నల పరిస్థితులు కూడా మెరుగుపరచాలి. తెలంగాణ రాష్ట్రంలో ఈనాడు చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏదైతే అకాల వర్షాలతో ఈనాడు వరి పంటలు కొనుగోలు కేంద్రాల దగ్గర కొనుక్కునేటోడు దిక్కులేరు, ఆ సంచులు లేవు, లారీలు లేవు, ట్రాన్స్పోర్టేషన్ చేసేటటువంటి ఆ హమాలీలు ఉండరు. సో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి పడుతూ ఉన్నారు. కాబట్టి మన కడియం కావ్యక్క గారు అంటున్నారు, అన్ని అవి ప్రభుత్వానికి రెండు కళ్ళ లాంటివని. ముఖ్యంగా అభివృద్ధి కాదు, సో అది కూడా ముఖ్యమే అనుకోండి, కానీ నాడు రైతాంగానికి ఆదుకోవాలి, రైతన్నలను ఆదుకోవాలి. అక్కగారు మీరు ఆలోచించండి, రైతులకు అకాలంగా మరి పంట నష్టం జరిగినటువంటి వారికి కానీ, ఏదైతే మామిడి తోటలు అకాల వర్షాలు, వడగండ్ల వానల వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి రైతులను ఆదుకునే విధంగా కూడా ముందుకెళ్ళాలని చెప్పేసి, నష్టపరిహారం అందించే విధంగా కూడా ఉండాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. ఫుడ్డు గుడ్డు లెక్కల గోల్మాల్, ఆ సర్కార్ ఖజానా స్వాహా, రంగంలోకి దిగిన విజిలెన్స్ బృందం, ఆ భారీగా ఫైళ్ల స్వాధీనం, విదేశీ టూర్లో ఆ ప్రధాన నిందితుడు, ఆ ఫస్ట్ ఎవిడెన్స్ తోనే సీనియర్ గెజిటెడ్ అధికారి సస్పెన్షన్, మరో ముగ్గురు సొంత శాఖకు బదిలీ, అక్రమ తంతులో అందరూ ఘనాపాటిలే. చూసుకోవాలి, ఈడ ఫుడ్డు గుడ్డు లెక్కల గోల్మాల్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఏదైతే ప్రభుత్వం గుడ్లు ఇస్తుంటుందో విద్యార్థులకి, వాస్తవానికి మనం పోతే ఆ పిల్లలు కూడా చెప్తుంటారు, day by day day by day ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. కానీ ఆడ ఒకరోజు ఇస్తుంటారు, యాబ్సెంట్ అయిన పిల్లలు కూడా లెక్కల ప్రజెంట్ ఉంటారు. మీరు చూడరు రికార్డులల్లా, ఆ పోరాడు రాకపోయినా సరే కానీ ప్రజెంట్ ఉంటుంది, ఇక గుడ్డు మింగుతారు అనమాట. గది ఈనాడు ఆ ప్రభుత్వానికి ఉన్నటువంటి తప్పుడు లెక్కలు చూపించేటటువంటి అధికారులు ఈనాడు కోటీశ్వరులైనారు. వాస్తవం అది. ఈనాడు మనం చూసుకోవాలి, అసోటి అవినీతి అధికారులను తొలగించాలి. ఈనాడు గ్రామీణ ప్రాంతాలు ఎక్కడ పోయినా కానీ విద్యార్థుల అటెండెన్స్ ఫుల్ ఉంటుంది. మీరు కావాలంటే చెక్ చేయరు ఎవరన్నా సరే, ఇక గుడ్డు మింగుతారనమాట వీళ్ళు. అవినీతి అధికారుల సాక్షిగా సర్కార్ ఖజానాకు భారీగా గండిపడింది. విధులు మరచి నిధులు భోంచేశారు. సంక్షేమ మాటున స్వాహ పర్వానికి శ్రీకారం చుట్టి ఫుడ్ లెక్కల గోల్మాల్కు తెరతీశారు. గుడ్లు మాయం చేసిన వారే గుడ్లు తేలేశారన్న స్పష్టమైన అధిక ఆధారాలు లభించడంతో అంతా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఇటు జిల్లా కలెక్టరేట్, అటు రాజధాని అధికారుల కనుసన్నల్లోనే సాగిన అక్రమార్కులు అవినీతి భాగోతం అన్ని స్థాయిలో ప్రకంపనలు సృష్టిస్తోంది. నిత్యం ఇదే తంతుగా మారిన అవినీతి ప్రకంపనలు సునామీలో అమాయకులు సైతం బలయ్యే ప్రమాదం ఏర్పడిందన్న స్పష్టమైన సంకేతాలు బహిర్గతమయ్యాయి. అందరూ ఆ ఘనాపాటీలు అయిన ఆ పర్సంటేజీలు సంచలనం కలిగిస్తోంది. ఈ మేరకు కీలక ఫైళ్లు స్వాధీనం చేసుకోవడం, ఫస్ట్ ఎవిడెన్స్ తోనే ఒక సీనియర్ గెస్టెడ్ అధికారిపై ఆ సస్పెన్షన్ వేటు వేయడం, మరో ముగ్గురు ఉన్నత స్థాయి అధికారులకు షాక్ ఇచ్చేలా సొంత గూటికి పంపే రీతిలో అధికారిపై సస్పెన్షన్ వేటు వేయడం, మరో ముగ్గురు ఉన్నత స్థాయి అధికారులకు షాక్ ఇచ్చేలా. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, ఇందులో ప్రధాన నిందితుడిగా భావిస్తున్న గెస్టెడ్ ప్రభుత్వ ఉన్నత అధికారి సంక్షేమాధికారి విదేశీ పర్యటనలో బిజీగా ఉండడం, కనీసం ఆయనకు తెలియకుండానే ఆ శాఖ కార్యాలయ ఆ ఫైళ్లను ఎత్తుకెళ్లి మరీ విజిలెన్స్ బృందాలు తమ సాక్ష్యాధారాలతో సరిపోల్చుకోవడం అవినీతి పరుల గుండెల్లో రైలు పరిగెత్తిస్తోంది. స్వయంగా రాష్ట్ర రాజధానికి చెందిన ప్రభుత్వ కీలక శాఖాధిపతి అయిన ఓ మహిళ ఐఏఎస్ జోక్యం చేసుకొని ఆ కొరడ జులిపించారు. ఆ అవినీతి భోజ్యాధికారులు అన్నీ వదిలేసి ఇంటి దారి పట్టడం ఆసక్తికర చర్చకు దారి తీస్తుంది అన్నట్టు మనం చూసుకోవాలి. ఇక కూరలు తినే గుడ్లలో కూడా అవినీతి అంటే మనం పోరలకు ఏ పాటు మంచి ఫుడ్ పెడతారో అర్థం చేసుకోవాలి. ఈనాడు ఏది కానీ ఆ మధ్యాహ్న భోజనము ఏదైతే ఉందో దాంట్లో మొత్తం నాసి రకమైనటువంటి పప్పు, ఈ చారు అయితే మొత్తం నీళ్ళే ఉంటుంది దాంట్లో. దూపు అయితే ఆ చారు తాగితే అయిపోతుంది. సాంబార్ పిల్లలకు పెట్టేటటువంటి మధ్యాహ్న భోజనంలో ఆ సాంబార్ పోస్తే చాలు, గ్లాసులలో పట్టుకొని తాగితే దూపారుతుంది, మొత్తం నీళ్ళే ఉంటాయి దాంట్లో, ఏముండదు. ఖచ్చితంగా ఇటువంటి అవినీతి అధికారుల వల్ల చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, నాసి రకమైనటువంటి భోజనం, ఫుడ్ పాయిజన్ కావడం ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి ఆ నూనె ఏం వేస్తుర్రో, దాంట్లో పప్పులు ఏం వేస్తుర్రో, ఉప్పులు ఏం వేస్తుర్రో దయచేసి ఎప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షించాలి. జూన్లో మున్నూరు కాపు సంఘం ఎన్నికలు, ఆ ఎంపీ రవిచంద్ర నివాసంలో సన్నాహక సమావేశం అన్నట్టు మున్నూరు కాపు సంఘం ఎన్నికలు అన్నట్టు జూన్లో అంట. ఆ నిఘా నీడలో నీట్ 4న ప్రవేశ పరీక్ష అన్నట్టు ఏదైతే ఈరోజు ఆ నీట్ పరీక్ష జరగబోతుంది కాబట్టి విద్యార్థులందరూ మంచిగా ప్రిపేర్ అయ్యి వెళ్ళాల్సిందిగా కోరుతాం. సకాలంలో ఆ ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళాలని కోరుతాం. 2 ఏళ్లలో దేవాదుల పూర్తి చేస్తాం, నిర్దేశించిన ఆయకట్టుకు సాగునీరు అందిస్తాం, మంత్రులు ఉత్తమ్ పొంగులేటి అందించాలి. ఈనాడు రైతాంగానికి కూడా ఆ ఉన్నటువంటి అన్ని ప్రాజెక్ట్ వర్క్స్ కంప్లీట్ చేస్తే అండర్ గ్రౌండ్ వాటర్ పెరిగేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈనాడు భూగర్భ జలాలు అడగంటిపోతున్నాయి, గ్రౌండ్ లెవెల్ వాటర్ తగ్గిపోతుంది, బోర్లకు నీళ్ళు వచ్చేటటువంటి ఆస్కారం లేదు. సో ఇట్లా ఎంతో మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అన్ని విధాలుగా డెవలప్మెంట్ చేసుకోవాలి ఏదైతే ప్రాజెక్ట్స్ని అని చెప్పేసి తెలియజేస్తాను. సో ఇది ప్రజలను మనం చూస్తున్నాం ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్త విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.